హాయ్ ఫ్రెండ్స్, నేను సులోచనని మాట్లాడుతున్నాను. ఈరోజు మొక్కజొన్న కంకులతోని గారెలు చేసుకుందాం రండి ఫ్రెండ్స్. డీటెయిల్గా తయారీ విధానం చూపెడతాను చూడండి ఫ్రెండ్స్. వలిసిన మొక్కజొన్న కంకులండి, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, ఎల్లిపాయలండి. ఎల్లిపాయలు కాస్త ఎక్కువ వేయండి, జీలకర్ర, ఇందులో సాల్ట్ కూడా వేసి మిక్సీ పట్టండి. మిక్సీ జార్లో పచ్చిమిర్చి, జీలకర్ర, ఎల్లిపాయ, సాల్ట్, తగినంత సాల్ట్ వేయండి. ఈ ఒలుసుకున్న కంకులని వేసుకోండి. కాస్త మెత్తగానే పట్టుకోండి. రండి ఫ్రెండ్స్, మిక్సీలో పట్టుదాం. కొంతమంది బరకగా ఇష్టపడతారు కానీ నాకు మెత్తగా ఉంటేనే ఇష్టం అండి. మీకు నచ్చినట్టుగా మీరు మిక్సీలో పట్టుకోండి ఫ్రెండ్స్. ఇలా పట్టిన తర్వాత బాగా కలుపుకొని ఇందులో కరివేపాకు, కొత్తిమీర వేయండి. ఉల్లాకు కూడా, అసలు ఉల్లాకు ఉంటే ఎమ్మీ టేస్ట్ ఉంటుందండి. ఆ ఫ్లేవరే డిఫరెంట్గా మారిపోతుంది ఈ గారెలకి. కాకపోతే ఇప్పుడు సీజన్ కాదు కదా, ఉల్లాకు దొరకలేదు, అందుకే నేను వేయలేదండి. అంతే అండి, రెడీ. మనం ఇప్పుడు గారెలు చేద్దాం రండి. బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. నేను గారెలు ఇట్లా కవర్ మీద చేస్తానండి. కవర్ మీద చేస్తే ఈజీగా చేయొచ్చు. కొంతమంది క్లాత్ మీద చేస్తారు కానీ కవర్ మీద కూడా చాలా బాగా వస్తుంది. ఇలా గారెలాగా ఒత్తుకొని ఆయిల్లో వేయడమేనండి. మన ఇంట్లో చేసుకునే ఏవైనా టేస్టీగా ఉంటాయి కదా, హెల్దీ కూడా కదా అండి. తప్పకుండా అప్పుడప్పుడు అందరూ ట్రై చేసుకొని తినండి ఇలా ట్రై చేసి. మ్యాక్సిమం మక్కగారెలు అంటే ఇష్టపడని వాళ్ళు ఉండరండి నాకు తెలిసి. అందరూ అప్పుడప్పుడు ఇలా చేసుకొని ఇంట్లో చేసుకొని తినండి. ఎంతైనా ఇంట్లో చేసుకునే హెల్దీ కదా అండి. గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక గారెలను తీయండి ఆయిల్ నుండి. నేను కాస్త ఆయిల్ తక్కువ వేసి కాల్చుకుంటాను ఫ్రెండ్స్, ఎందుకంటే రీయూజబుల్ ఆయిల్స్ వాడద్దు కదా. సరిపడా ఆయిల్ వేసి కాల్చుకొని మిగతాది పారేస్తా అండి ఆయిల్. డాక్టర్స్ చెప్పినప్పటి నుండి నేను అలానే చేస్తున్నాను. అవసరం ఉన్నంత వరకే ఆయిల్ పోసేసి కాల్చుకొని మిగతా ఆయిల్ డస్ట్బిన్లో వేయడమేనండి. అందుకే నేను సరిపడా ఆయిల్ వేస్తానండి, ఎక్కువ ఆయిల్లో డీప్ ఫ్రై చేయను. కాస్త ఎక్కువ టైం పడుతుంది, తక్కువ వేసి కాలవాల్సి వస్తుంది. కాల్చిన గారెలను ఇట్లా విడివిడిగా పెట్టుకున్నారంటే కొంచెం క్రంచీగా ఉంటాయండి. ఎంతైనా వేడివేడిగా తింటే ఆ క్రంచీనెస్ వేరే టేస్ట్, ఎమ్మీ ఎమ్మీ టేస్ట్ ఫీల్ అవుతాం మనం. ఈ మక్క గారెలు చల్లారినాక తిన్నా కూడా టేస్ట్ చాలా బాగుంటాయి. వేడిగా బాగుంటాయి, చల్లారినాక బాగుంటాయి. కొన్ని వేడిగా అయితేనే బాగుంటాయి, చల్లారితే బాగుంటాయి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా సింపుల్గా ఇంట్లోనే చేసుకోండి ఫ్రెండ్స్ అందరూ. మన ఈ మక్కల్లో పీచు పదార్థం ఎక్కువ ఉంటుందండి, అప్పుడప్పుడు తినచ్చు.
మనకు పొట్టకు కూడా చాలా మంచిదండి పీచు పదార్థం ఉండడం వల్ల. ఈ గారెలు వట్టిగా తినడానికి బాగుంటుంది, నాన్ వెజ్ సూపులలో కూడా చాలా బాగుంటుందండి ఈ టేస్ట్. అందరు ట్రై చేయండి ఫ్రెండ్స్. నేను టేస్ట్ చూసి చెప్తాను రండి. విడిగా పెట్టాను కదా, క్రిస్పీగా ఉన్నాయండి. బౌల్లో ఇవి తింటున్నాను. ఇవి కాస్త మెత్తగా ఉంటాయండి బౌల్లో వేసినవి. ఎమ్మీ టేస్ట్ ఉన్నాయండి. అందరు ట్రై చేయండి.